Hi friends, welcome to cine family two. Prema Entha Madhuram serial hero Sriram Venkat. Sriram Venkat Aryavardhan and అలాగే శంకర్ క్యారెక్టర్లో నటించి మంచి పేరును అండ్ సక్సెస్ను అందుకున్నారు. శ్రీరామ్ వెంకట్ గారు ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని సీరియల్స్కి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరిస్తున్నారు. అండ్ అలాగే డ్రామా జూనియర్ సీజన్ సెవెన్ షోకి కూడా మెంటర్గా కూడా ఉన్నారు. శ్రీరామ్ వెంకట్ గారు తమ ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా prema entha madhuram serial hero Sriram Venkat Disney plus హాట్స్టార్లో ప్రసారమవుతున్న అగ్నిసాక్షి సీరియల్కి కూడా ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. అయితే అగ్నిసాక్షి సీరియల్ సూపర్ హిట్ కావడంతో పెద్దమ్మ తల్లికి బోనం వండి మొక్కును తీర్చుకుంటున్న ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో శ్రీరామ్ వెంకట్ గారు బోనం ఎత్తుకుని కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా శ్రీరామ్ వెంకట్ గారికి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.